Maruti Suzuki Grand Vitara two thousand twenty four అద్భుతమైన ఫీచర్లు మరియు అమోఘమైన పనితీరు. Hi friends, welcome to Kick Media YouTube channel. S U V అభిమానులకు ఒక గుడ్ న్యూస్. marutisuzuki నుండి వచ్చిన Grand Vitara two thousand twenty four model ఇప్పుడు మార్కెట్లో హాట్ టాపిక్ గా నిలిచింది. కొత్త టెక్నాలజీ, స్టన్నింగ్ డిజైన్ మరియు అత్యాధునిక ఫీచర్లతో ఈ కారు ప్రీమియం SUV సెగ్మెంట్ లో ఒక సంచలనం సృష్టిస్తోంది. ఈ రోజు మనం ఈ కార్ గురించి డీటెయిల్డ్ గా తెలుసుకోబోతున్నాం. దీని ప్రత్యేకతలు, ఇతర SUV మోడల్స్ తో కంపారిజన్, రోడ్డు పైన దీని ప్రదర్శన ఎలా ఉంటుందో కూడా చర్చించబోతున్నాం. Maruti Suzuki Grand విటారాను కాంపిటీటర్స్ తో పోలిస్తే ఇది ఎందుకు ప్రత్యేకమో చూద్దాం. కియా సెల్టోస్. కియా సెల్టోస్ కూడా ఒక పాపులర్ SUV, కానీ గ్రాండ్ విటారా ఇంధన సామర్థ్యం మరియు హైబ్రిడ్ టెక్నాలజీలో ముందుంది. గ్రాండ్ విటారాలో three sixty degrees camera, dual zone climate control వంటి ప్రీమియం ఫీచర్లు సెల్టోస్ కంటే మెరుగైనవి. హ్యూండై క్రెటా. క్రెటా డిజైన్ మరియు ఫీచర్లలో శ్రేష్టంగా ఉంటే కూడా గ్రాండ్ విటారా స్మార్ట్ టెక్నాలజీతో దానికంటే మెరుగైన ఇంధన పొదుపు అందిస్తుంది. అంతేకాదు, ఇది భద్రతా పరంగా మరింత విశ్వసనీయమైనది. ట్రాఫిక్ లో కూడా ఈ కారు సులభంగా నడిచిద్ది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ట్రాక్షన్ కంట్రోల్ వలనే కారు స్మూత్ గా నడిచిద్ది. హైవే మరియు ఆఫ్ రోడ్. ఈ కారులోని ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ ఇంజిన్ తో పాటు హైవేపై అధిక వేగంలో ప్రయాణించడం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆఫ్ రోడ్ ప్రదర్శన కూడా అద్భుతం. గ్రిప్ మరియు ట్రాక్షన్ బాగా పనిచేస్తాయి. సస్పెన్షన్ మరియు కంఫర్ట్. సిటీలో గుంతలు ఉన్న రోడ్ల మీదైనా లేదా హైవే స్మూత్ డ్రైవింగ్ అయినా ఈ కారు సస్పెన్షన్ టెక్నాలజీ వలన ప్రయాణం చాలా సౌకర్యంగా ఉంటుంది. ఓనర్షిప్ బెనిఫిట్స్ మరియు మెయింటెనెన్స్ కాస్ట్. marutisuzuki కార్లను ఎన్నుకోవడానికి ఒక ప్రధాన కారణం తక్కువ మెయింటెనెన్స్. మెయింటెనెన్స్ ఖర్చులు. ఈ SUV యొక్క భాగాలు సులభంగా లభిస్తాయి మరియు రిపేర్ కోసం ఎక్కువ ఖర్చు అవసరముండదు. వారంటీ మరియు సర్వీస్ ప్యాకేజెస్. marutisuzuki మూడు నుండి ఐదు సంవత్సరాల వారంటీని అందిస్తుంది. ప్రత్యేకంగా గ్రాండ్ విటారా కోసం ఫ్రీ సర్వీస్ మరియు ఏఎంసీ ప్యాకేజెస్ అందుబాటులో ఉన్నాయి. రీసేల్ వాల్యూ. marutisuzuki కార్లకు మార్కెట్లో ఎప్పుడూ మంచి రీసేల్ వాల్యూ ఉంటుంది. ఇది భవిష్యత్తులో మీకు పెట్టుబడి లాభాలను ఇస్తుంది. ఎవరికి ఈ SUV సరైనది? Grand Vitara two thousand twenty four వివిధ కస్టమర్ అవసరాలను తీర్చగలదు. City commuters.
స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ కారణంగా తక్కువ ఇంధన వ్యయంతో సిటీ డ్రైవింగ్ కు అనువైనది. లాంగ్ డ్రైవ్ లవర్స్, మైలేజీ మరియు కంఫర్ట్ కారణంగా ఈ కారు ఎక్కువ దూరపు ప్రయాణాలకు సరైన ఎంపిక. ఫ్యామిలీ బయ్యర్స్, విస్తారమైన ఇంటీరియర్ స్పేస్ మరియు సేఫ్టీ ఫీచర్లు దీన్ని కుటుంబ ప్రయాణాల కోసం అత్యుత్తమంగా నిలిపాయి. పవర్ఫుల్ ఇంజిన్ మరియు ట్రాక్షన్ టెక్నాలజీ వలన కఠినమైన రోడ్ల మీద కూడా ఈ SUV పనితీరు అద్భుతం. మీరు మిస్ చేసుకునే ఫీచర్లు ఏవి? స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్, ఇది డ్రైవింగ్ అనుభవాన్ని మరింత సులభతరం చేస్తుంది. వాయిస్ రికగ్నైజేషన్ టెక్నాలజీ, మీ కంఫర్ట్ కోసం కేవలం కమాండ్ ద్వారా మీరు పనులు చేయగలరని తెలుసా? అడాప్టివ్ క్రూయిజ్ కంట్రోల్, ఇది హైవే ప్రయాణాల సమయంలో కారును ఆటోమేటిక్ గా వేగాన్ని సర్దుబాటు చేయగలదు. Future proof investment, Maruti Suzuki Grand Vitara two thousand twenty four ని కొనుగోలు చేయడం ఒక ఫ్యూచర్ ప్రూఫ్ ఇన్వెస్ట్మెంట్ అని ఎందుకు చెబుతాం? ఇది బిఎస్ సిక్స్ ప్రమాణాలను పాటిస్తుంది, గ్రీన్ ఎమిషన్ నిబంధనలకు అనుగుణంగా ఉంటుంది, భవిష్యత్తులో కూడా వాడటానికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఎలక్ట్రిక్ వేరియంట్లు మార్కెట్ కు రావడం వరకు హైబ్రిడ్ వాహనాలు మంచి ఎంపిక అని నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు మీరు చూసిన మారుతి గ్రాండ్ విటారా యొక్క ఫీచర్స్ మరియు ఇంటీరియర్ మరియు ఎక్స్టీరియర్ భాగాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా కిక్ మీడియా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.